హలో పిల్లలు, ఈరోజు మనం ఒక మంచి నీతి కథ వినబోతున్నాం. ఈ కథ పేరు మహీపతి సలహా. మన దగ్గర పని చేసే వాళ్లను ఎలా చూడాలో, మంచితనం ఎంత గొప్పదో ఈ కథ మనకు చెప్తుంది. అయితే కథలోకి వెళ్దామా? జయపురం అనే ఊరిలో కేదారయ్య అనే ఒక మనిషి ఉండేవాడు. అతనికి ఒక మంచి వ్యాపారం పెట్టి చాలా డబ్బు సంపాదించాలనే కోరిక. ఊరిలో ఉన్న పెద్దల్ని అడిగితే, ఇక్కడ మంచి పూటకూళ్ల ఇల్లు లేదు, నువ్వు హోటల్ పెడితే బాగుంటుంది అన్నారు. అలా కేదారయ్య ఒక పూటకూళ్ల ఇల్లు ప్రారంభించాడు. కాని ఎంత ప్రయత్నించినా వ్యాపారం బాగా జరగలేదు. కేదారయ్య చాలా బాధపడ్డాడు. ఒక రోజు సునందుడు అనే యువకుడు వంటవాడిగా పని అడగడానికి వచ్చాడు. కేదారయ్య అతనిని పనిలో పెట్టుకున్నాడు. సునందుడు చేసిన వంటలు చాలా రుచిగా ఉండేవి. రోజురోజుకు కస్టమర్లు పెరిగిపోయారు. హోటల్కి మంచి పేరు వచ్చింది. కేదారయ్య చాలా సంతోషించాడు. ఒక రోజు సునందుడు, అయ్యా, నాకు కొంచెం అవసరం ఉంది. 100 వరహాలు అప్పు ఇవ్వగలరా అని అడిగాడు. కేదారయ్య ఆలోచించాడు. ఇప్పుడే ఇస్తే మళ్ళీ అడుగుతాడు అని అనుకుని అప్పు ఇవ్వలేదు. ఆ రోజు నుండి వంటల్లో రుచి తగ్గిపోయింది. కస్టమర్లు తగ్గిపోయారు. కేదారయ్య మళ్లీ బాధలో పడ్డాడు. ఆ హోటల్కి రోజూ వచ్చే మహీపతి అనే ఉపాధ్యాయుడు ఈ విషయానికి గమనించాడు. అతను అడిగాడు, సునందుడు ఏదైనా సాయం అడిగాడా? కేదారయ్య నిజం చెప్పాడు. అప్పుడు మహీపతి అన్నాడు, మన దగ్గర పని చేసే వాళ్లను ప్రేమగా చూడాలి. అవసరంలో ఉన్నప్పుడు సహాయం చేయాలి. అప్పుడు వాళ్లు మన పనిని మనస్ఫూర్తిగా చేస్తారు. కేదారయ్యకి తన తప్పు అర్థమైంది. అతను వెంటనే సునందుడికి 100 వరహాలు ఇచ్చాడు. సునందుడు చాలా ఆనందపడ్డాడు. మళ్లీ ఉత్సాహంగా వంట చేయడం మొదలుపెట్టాడు. హోటల్ మళ్లీ నిండిపోయింది. మునుపటి కంటే ఇంకా ఎక్కువ విజయాన్ని సాధించింది. మోరల్: పిల్లలు, మనతో పనిచేసే వాళ్లను గౌరవంగా చూడాలి. వాళ్ల కష్టం గుర్తించాలి. మంచితనం ఎప్పుడూ మంచి ఫలితాన్నే ఇస్తుంది. ఇదే ఈరోజు మన కథ మహీపతి సలహా. మీకు ఈ కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇలాంటివి ఇంకా చాలా మంచి నీతి కథలు వినాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మర్చిపోవద్దు.